రాష్ట్ర రాజకీయాలలో దాదాపు 4 దశాబ్దాల పాటు చరిత్ర సృష్టించి 2 దశాబ్దాల పాటు రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి దాదాపు 5.5 సంవత్సరాలు పరిపాలన సాగించిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్కు అందించిన అరుదైన వరాలు. ఇవాళకి సంక్షేమానికి ఆఖరి చిరునామా ఎవరంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి. చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు అంటే అది విద్యాపరంగా, ఇక వైద్యపరంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఈ 2 పథకాలు పెట్టని కోటలు. రాజశేఖర రెడ్డి రెండోసారి పదవీ బాధ్యతలు స్వీకరించడానికి దోహదపడిన ఈ పథకాలు ఈ రెండే. కుయ్యి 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 అంటూ 108 వాహనాలు పల్లెటూళ్ళలో తిరగడానికి, పల్లె ప్రజలకు వైద్య సౌకర్యాలు అందించడానికి ఎంతో ఉపకరించాయి. దాన్ని ప్రజాబాహుళ్యంలోకి తీసుకువెళ్ళడంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన అనితరమైన సేవ, అనితరమైన కృషి సుసాధ్యం. రాజశేఖర రెడ్డి పేరు చెబితే పలువురి గుండెలు అదురుతాయి. పేద ప్రజల గిన్నె అన్నం గిన్నె వణుకుతున్నట్టుగా ఉంటుంది. ఆయన లేని లోటు ప్రతి ఇంటా తీరని లోటు. దాదాపుగా లక్షలాది కుటుంబాలకి ఆర్థిక సహాయాన్ని అందించి విద్యాపరంగా, వైద్యపరంగా సేవలందించిన ఆయన జీవిత చరిత్ర ఒకటి అంటే ఒక వాక్యంతో పోయేది కాదు, ఒక అధ్యాయంతో ముగిసేది కాదు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చింది. కాంగ్రెస్ పార్టీకి చివరి వరకు దాసోహం అని పనిచేసిన ఏకైక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన గురించి మిగతా నాయకులు, ముఖ్యంగా నెల్లూరు పెదరాయుళ్ళు ఏమన్నారో వారి మాటలను వినండి.
రాజశేఖర రెడ్డి గారితో 91లో మరి మేము రావడం జరిగింది. అప్పటికే ఆయన కాంగ్రెస్లో నాయకుడిగా ముందుకు రావడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారిని మొదటిసారి నేను కలిసింది భవనం వెంకటరామరెడ్డి గారి క్యాబినెట్లో ఆయన ఉన్నప్పుడు ఆయనతోటి మాట్లాడడం జరిగింది. కడప జిల్లాలో భవనం వెంకటరామరెడ్డి గారి కార్యక్రమంలో రాజశేఖర రెడ్డి గారు ప్రధాన పాత్ర పోషిస్తూ ఆయన క్యాబినెట్లో మంత్రిగా ఉన్నప్పుడు మేము నెల్లూరు జిల్లా నుంచి భవనం వెంకటరామరెడ్డి గారిని కలవడానికి వెళ్తే రాజశేఖర రెడ్డి గారిని పరిచయం చేసుకుని ఆయన ద్వారా వెంకటరామన్ గారిని కలిసాం. బహుశా వాళ్ళిద్దరిలో పోలిక చెప్పాలంటే చాలా థిన్ లైనే ఉంటుంది.
మాట తప్పకుండా విశ్వాసం ఉంచినప్పుడు అతన్ని ఎంత దూరమైనా చేయబట్టి తీసుకుపోగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి రాజశేఖర్. ఎన్టీ రామారావు గారు కూడా ప్రేమిస్తే అంతే గొప్పగా ప్రేమిస్తారు. కాకుంటే రాజశేఖర రెడ్డి గారికి రామారావు గారికి ఉన్న చిన్న తేడా ఏంటంటే ఆ థిన్ లైన్ అనేటువంటిది రామారావు గారు ఎవరైనా వెళ్ళి చెప్పుడు మాటలు చెప్తే తొందరగా దాన్ని తీసుకుంటాడు.
ఓకే.
రాజశేఖర రెడ్డి గారు తీసుకునేవాడు.
తీసుకునేవాడు కాదు. ఓకే.
తనకు తానుగా అది ఆయన ఎక్స్పీరియన్స్లోకి వస్తే ఏమైనా ఆలోచిస్తాడేమో కానీ వయసుని చంద్రబాబుని చూసిన అనుభవం అయితే మాత్రం అసలు చంద్రబాబుతో మనం కొద్ది కాలం ఉన్నా ఆ కొద్ది కాలం కూడా మనం ఏదో కాకతాళీయంగా ఉండడమే తప్ప అభిమానంతోనూ ప్రేమతోనూ ఉండే పరిస్థితి కాదు. రాజశేఖర రెడ్డి గారితో ఒక అన్నదమ్ముడితోనూ ఒక కుటుంబ సభ్యుడితో ఉన్న ఆత్మీయత కలిగేది.
Mirror Today యూట్యూబ్ ఛానల్ను ఆదరించండి. సంచలనాలు ఉండవు, అన్ని వాస్తవ రూపాలే. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.